నిర్మల్ మున్సిపల్ కార్యాలయం ముందు కార్మికులు చేపట్టిన సమ్మె రెండవ రోజు కొనసాగించే పెండింగ్ వేతనాలు చెల్లించాలంటూ కార్మికులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులు మాట్లాడుతూ గత 3 నెలల నుండి మున్సిపల్ కార్మికులకు వేతనాలు ఇవ్వడం లేదని వాపోయారు. వేతనాలు ఇవ్వకుంటే పండుగలు ఏ విధంగా జరుపుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి పెండింగ్ వేతనాలు చెల్లించాలని, లేకపోతే విధులకు హాజరు కావని హెచ్చరించారు.
మేకల మనిషి నేను మాట్లాడుతున్నా. మేము ఇంత మొదలు కూడా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళుంటుంది. 10 రోజులలో ఒక జీతం వేస్తామన్నారు, 15 రోజులు ఆగితే రెండు వేస్తామన్నారు. ఆ సార్ మాట నేను ఇప్పటి వరకు ఆగినాం. ఆగిన తర్వాత మొన్న వారం రోజుల క్రితం పోయినాం. పోయి సార్ మరి మాకు వేతనాలు కావాలంటే రెండు ఎట్లన్నా అడ్జస్ట్ చేసి వేయండి సార్ అంటే, ఆయన ఏమన్నాడంటే సరే ఖచ్చితంగా ఇది పెద్ద పండుగ కదా వేస్తామని అన్నాడు. మరి ఆయన ఆ మాట కూడా ఆయన బాధ్యత నెరవేర్చలేడు. అందుకోసం నిన్న వచ్చి అడిగినాం, ఒకటి ఒకటి వేస్తాము, లేకపోతే మా దగ్గర డబ్బులు లేవు అని చెప్తే మేమేమన్నామంటే మేము విధులలోకి వెళ్ళాము, మాకు రెండు జీతాలు వేస్తేనే మాకు చాలి చాలని జీతం ఇది, మాకు అది వేస్తేనే రెండు జీతాలు వేస్తేనే మేము వెళ్తాము. మాకు ఇప్పుడు బట్టలకు ఏంది, మా కరెంటు బిల్లు ఏంది, ఇండ్ల కిరాయిలు ఏంది, మాకు ప్రతి ఒక్క నిత్యావసర వస్తువులు మాకు అన్నిటికీ ఉన్నాయి. మాకు జ్వరాలు వస్తున్నాయి, ఏదో కీళ్ళ నొప్పులు, ఎన్నో బాధలు, అనారోగ్యాల పాలవుతున్నారు. ఈ పనులు పెట్టుకు అవి ఉన్నా కూడా అవస్థతో పనులు చేసినాం. మీరు సార్ ఇచ్చిన మాటతోనే, మన కమిషనర్ ఇచ్చిన మాటతోనే చేసినాం. ఆయన అడిగితే ఏమంటాడు, లేవు లేవు, ఒక్క కూడా ఒకటే జీతం చేస్తా, ఇది మన నాన్ గ్రూప్ వాళ్ళకు ఒకటే వేసిన, మీ గ్రూప్ వాళ్ళ రోజు ఎత్తానంటే అది మాకు పద్ధతిగా సార్ అందరికి ఒకటేసారి వేయండి, ఇట్లా మాకు కరెక్ట్ కాదు, మేము మాకు రెండు జీతాలు ఇస్తేనే మేము చేస్తాం, లేకుంటే ఇట్లనే కొనసాగిస్తాం సార్ అని మేము సార్కు చెప్పడం జరిగింది. ఇక బయటకు వెళ్ళాం అంతే తప్ప ఇంకా ఆయన మీద మాకు ఏ దురుద్దేశం లేదు, ఏ ధర్నా రాస్తారోకోలు చేస్తలేము. మా డబ్బులు మా వేతనాల కోసం మేము ఇక్కడ పోరాడుతున్నాం అంతే.